నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు చేస్తున్న వీడియో మా పద్మగారి ఇంటీరియర్ డెకరేషన్. మొన్న ఆవిడ గార్డెన్ చేశాను, చూసి అందరూ చాలా బాగుందన్నారు. Thank you very much friends అందరికీ. ఇవి రేర్ కలెక్షన్ అటండి, లండన్ నుండి యూఎస్ నుండి తెచ్చుకున్నవంట బొమ్మలు. అవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి. వాటి కిందని ఇత్తడి ఉంటాయి. ఇవన్నీ పింగాణి టైప్ మెటీరియల్. బాగున్నాయి కలెక్షను. ఇవన్నీ అజరాం నుండి తీసుకొచ్చుకున్నామండి ఇవి. వీటిల్లో కూడా చిన్న చిన్న బాక్సులు అవన్నీ కూడా పూర్వం అంట అవి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, ఈ టిన్ను, ఇవి జారు అటువంటివన్నీ. గణేష దగ్గర చూసారా ఎలాగా డెకరేట్ చేశారో. డైలీ ఇలా పువ్వులతో పెట్టుకుంటారండి రోజును. ఇదంతా రోజు ఇలాగే డెకరేషన్ చేసి పెట్టుకుంటారు. పూర్వకాలం పెట్టి అది చాలా ఇంట్రెస్ట్ అండి. ఇంట్లో కూడా డెకరేషన్ చాలా బాగా చేసుకుంటారు, నీట్గా ఉంచుకుంటారు. తాంజావూరు పెయింట్లు నాకు చాలా ఇష్టం ఇవి. ఇది వుడ్తో తయారు చేసింది, దీని మీద కూడా ఇలా డెకరేట్ చేశారు. ఇది ఒకప్పటి చెక్కుడుతోటి వచ్చేవి కదండి, ఉయ్యాల బల్లలకి, మంచాలకి, పైన నైషీలకి అవి. ఇది పెద్ద ఇత్తడి దాంట్లో పెట్టారు ఇలా ఫ్లవర్స్. ఈ పైనవి తవ్వ, సోల అవి. వాటిని కూడా ఎలా డెకరేట్ చేశారో చూడండి. ఐడియా వస్తే మీరందరూ కూడా ఇలా తయారు చేసుకోండి. లోపల ఉన్నవి అరల అరల కింద వచ్చి గోల్డ్ అది దాచుకునే బాక్సులు, పెద్దవి అండాలు గంగాళాలు. కృష్ణుడండి, కృష్ణయ్య. ఇవన్నీ స్వీట్లు హాట్లు దాచుకుని క్యారేజీలు. పైనంతా మ్యాటి క్లాత్తో కుట్టిన బొమ్మలు. ఇది పెద్ద గంగాళం. ఒక్కరు కూడా ఒక్కలైతే పట్టుకోలేరట, అంత వెయిట్. క్రాకరీ. ఈ గుర్రాలు పద్మగారికి చాలా ఇష్టం అంట. పాలిష్ చేసి చాలా నీట్గా ఉన్నాయి, బాగున్నాయి.
ఇక్కడ చూసారా, అష్టలక్ష్ములు ఉన్నారు. చాలా అందంగా ఉంది కదండి ఇది. అష్టలక్ష్ములు కూడా నిజంగా అక్కడే కొలువై ఉన్నట్టు ఉన్నది. చాలా బాగుంటుందండి ఇది. ప్రతి ఇంచు కూడా డెకరేషన్ తోటే ఉంటుంది అంతాను. డోర్స్ కూడా కార్వింగ్ బాగుంది. ఇవన్నీ కూడా రేర్ కలెక్షన్ బొమ్మలేనంట. ఇక్కడ బాబా గారు, గణేష. ఒక మంచి మాట, మనిషిని వేషాన్ని చూసి అంచనా వేయకండి, వాళ్ళ మనసు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడిన తర్వాతే ఆ మనిషి గురించి అంచనా వేయండి. వేషభాషలు ఏముంది, మాట తీరు, మంచి మనసు ఉంటే ఆ మనిషి మంచి మనిషి కింద లెక్క నా దృష్టిలో. ఎలిఫెంట్స్ బాబా గారి దగ్గర చాలా డైలీ అలా ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇక్కడ చిన్న వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అలాగే ఈ పక్కనే లక్ష్మీదేవి ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యలో పెట్టిన కూడా అవి రియల్ ఫ్లవర్స్ అండి. పద్మగారి గార్డెన్లో ఫ్లవర్సే అవి. ఇది కృష్ణార్జునుల కృష్ణుడు గీతోపదేశం చేస్తున్నట్టు అనుకుంటున్నాను నేను. ఈ అద్దం చాలా ఇష్టం నాకు. ఈ మిర్రరు చాలా బాగుంటుంది చూడండి. ఈ మిర్రర్ ఎంత అందంగా ఉంటుంది అది అనుకున్నా. Thank you friends, thank you very much.